ప్రశ్నిస్తే దాడులా సిగ్గు సిగ్గునండి. ప్రశ్నిస్తే దాడులా సిగ్గు సిగ్గు. ప్రశ్నిస్తే దాడులా సిగ్గు సిగ్గు. ప్రశ్నిస్తే దాడులా సిగ్గు సిగ్గు. ప్రశ్నిస్తే దాడులా సిగ్గు సిగ్గు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరికి చంపుతున్న వైఎస్ఆర్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నరికి చంపుతున్న వైఎస్ఆర్ పార్టీ.
డౌన్.
Down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఎదురు తిరిగిన బీసీల పైన కక్ష సాధింప,
సిగ్గు సిగ్గు.
ఎదురు తిరిగిన బీసీలపై కక్ష సాధింప,
సిగ్గు సిగ్గు.
బీసీల పార్టీ అని చెప్పుకుంటున్న పార్టీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
డౌన్ డౌన్. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
రౌడీ రాజ్యం.
ప్రశ్నిస్తే నరుకుతారా? సిగ్గు సిగ్గునండి.
వెంకట సుబ్బయ్య కుటుంబాన్ని, వెంకట సుబ్బయ్య కుటుంబానికి హత్య చేసినటువంటి నాయకులు వెంటనే, హత్య చేసినటువంటి నాయకులు వెంటనే, వైఎస్ఆర్ పార్టీ హత్య రాజకీయాలు, హత్య రాజకీయ పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులను, బీసీ నాయకులు అరెస్ట్ చేసిన నాయకులను, బీసీలను పొట్టబెట్టుకున్న వైఎస్ఆర్ పార్టీ.
అరెస్ట్ చేయాలి.
హత్య రాజకీయాలు చేసిన వైఎస్ఆర్సీపీ, హత్య రాజకీయాలు చేసిన వైఎస్ఆర్సీపీ, హత్య రాజకీయాలు చేసిన YSRCP. We want, we want, we want, we want, we want. హత్య రాజకీయాలు వైఎస్ఆర్సీపీ, హత్య రాజకీయాలు పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ, హత్య రాజకీయాలకు పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ. We want, we want. హత్యకు గురైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
హత్యకు
CM, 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 CM,
CM CM CM.
down down, down down, Down down.
హత్యకు గురి అయిన వారిని వెంటనే
చెప్తామా?
హత్య చేసిన వారిని, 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 హత్య చేసిన వారిని.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. We want, we want, we want, we want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
బీసీల పైన కక్ష సాధింప,
సిగ్గు సిగ్గు.
బీసీల పైన కక్ష సాధింప, బీసీల పైన కక్ష సాధింప, బీసీల పైన కక్ష సాధింప.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
రౌడీ రాజ్యం, దొంగల రాజ్యం.
We want justice. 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 బీసీలపై కక్ష సాధింప, బీసీలపై కక్ష సాధింప.
కడప జిల్లా ప్రొద్దుటూరులో వెంకట సుబ్బయ్య గారిని బీసీ నాయకుడు మరి ఏదో చిన్న అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు ఎదురు తిరిగినందుకు, ఏదో మాట్లాడినందుకు మాకు ఎదురు తిరుగుతావా, మాకు ఎదురు చెప్తావా అని చెప్పేసి రాత్రి ఆయన దారి కాచి వెంటనే గొడ్డలతో నరికి చంపడం జరిగింది. ఇది చాలా దారుణం. వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కక్ష సాధింపులు ఎక్కువైనాయి, మర్డర్లు ఎక్కువైనాయి, ఈ రాష్ట్రంలో మారణకాండలు ఎక్కువైనాయి. ఇలా భయభ్రాంతి అనేది చేసి తెలుగుదేశం పార్టీ వారిని ఏరి ఏరి నరికి చంపితే రేపు రాబోయే ఎన్నికల్లో అడ్డం లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళను అడ్డు తీల్చాలని చెప్పేసి ఇవాళ కుట్రపన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏరి ఏరి ఈరోజు మర్డర్లు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు మేము ఒకటే చెప్పేది, కడప జిల్లాలో ఉన్నటువంటి శాంతి భద్రత కాపాడవలసినటువంటి మీరు శాంతి భద్రతలు ఇవాళ కాపాడాల్సినటువంటి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ప్రొద్దుటూరులో ఒక ఎమ్మెల్యే ద్వారా హత్య కావించబడ్డటువంటి వెంకట సుబ్బయ్య కుటుంబాన్ని, అది బీసీ నాయకులు, బీసీలతో ఓటు సంపాదించుకొని బీసీల ఓట్లు పొంది ఈ ప్రభుత్వము బీసీలకి అన్యాయం చేసి బీసీలను ఈరోజు హత్య రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుతున్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కాలం దగ్గర పడింది, పోయే కాలం. మేము ముఖ్యమంత్రి గారు 2020లో ఎన్నో పాపాలు చేశారు, మీరు ఎన్నో పాపాలు చేశారు. కనీసం రేపు 2021 అయినా ఈ పాపాలకు విముక్తి చెప్పి ఖచ్చితంగా రేపు మంచి రోజులు రావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలా, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నేను అభివృద్ధి పథంలో తీసుకుపోతాను ఎందుకు నేను చెప్పలేకుండా మీరు అడుగుతున్నాను. నేను ముఖ్యమంత్రి గారు నీ నోటి నుంచి రాదే ఆ మాట. ఎదురు తిరిగితే దాడి చేయడం, ఎదురు తిరిగితే chandrababu పైన దాడి చేయడం, ఏదైనా సరే ఎవరైనా లెక్కలేదు, chandrababu లెక్కలేదు, లోకేష్ లెక్కలేదు, ఏది లెక్కలేదు మీ ప్రభుత్వానికి. ఈరోజు నారా లోకేష్ గారు వాళ్ళ కుటుంబాన్ని, వెంకట సుబ్బయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి పొద్దుటూరు పోయారు. ఇవాళ ఆయన ఒకటే చెప్పాడు, ధర్నా కూర్చున్నాడు ఇవాళ లోకేష్ గారు, ఏదైనా సరే వెంకట సుబ్బయ్య హత్యకు ఎవరైతే చేశారో వాళ్ళ పేర్లు ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేయాలా, అరెస్ట్ చేయాలా, లేకపోతే నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పేసి భీష్మించి కూర్చున్నాడు. ఇవాళ ప్రభుత్వం ఇవాళ తల దిగ్గాల, కొన్ని కొన్ని తప్పులు చేసింటారు, తెలుసో తెలియకో తప్పు చేశారు. ఇవాళ వెంటనే దాని మర్డర్ కేసులు ఎవరుండరో ఆ యొక్క వెంకట సుబ్బయ్య భార్య ఎవరి పేర్లు చెప్పిందో వెంటనే వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసి వెంటనే అరెస్ట్ చేసి వెంకట సుబ్బయ్య ఆత్మశాంతి చేకూర్చాలా. అదేవిధంగా ఇవాళ లోకేష్ కూడా ఇక నిరసన కార్యక్రమానికి ధర్నా కూర్చున్నందుకు మేమందరూ మద్దతుగా వెంకట సుబ్బయ్య కుటుంబానికి న్యాయం చేయాలి, వెంకట సుబ్బయ్య కుటుంబాన్ని ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే సొంత జిల్లా నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు రానున్న రోజు చదువు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి ఆ కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం కూడా ఇవ్వాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.